దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ సమయంలో ప్రియరా, ఈ కూడికను ఏర్పాటు చేసినటువంటి కుటుంబ సభ్యులు మరి సామియేలు గారు, ఎరిపిల్లి సామియేలు గారు అలియా సత్యరాజు గారు, మరి వారు ఈ యొక్క కూడికను ఉద్దేశించి వారు ఇందు నిమిత్తం ఈ కూడికను ఏర్పాటు చేశారు. మరి సంతోషమ్మ గారు, సామియేలు గారు కూడా మరి వారి సాక్ష్యాన్ని పంచుకోవాల్సిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను.
దేవునికి వందనాలు. కూడొచ్చిన మీ అందరికీ నా వందనాలు. అలాగే పాస్టర్ గారికి, పాస్టర్ గారికి వందనాలు. మరి స్టేజ్ పై ఉన్న పాస్టర్ గారికి కూడా నా వందనాలు. మరి కూడిక, కృతజ్ఞత కూడిక ఏర్పాటు ఏంటంటే, నేను దేవుని తెలుసుకొని ఈవేళ కరెక్ట్గా ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు అయిన తర్వాత ఈ కూడిక నీకు పంతొమ్మిదో సంవత్సరంలోనే నేను అనుకున్నాను, దేవుడా పంతొమ్మిది సంవత్సరాలు నడిపించాను ఇది ఈ ఈ పాపని ఇరవై సంవత్సరం కూడా నీ కాపుదల కృపల నుంచి నన్ను కాచి కాపాడి భద్రపరిస్తే ఇరవై సంవత్సరాల వసంతంలో నేను మరి కృతజ్ఞతగా కూడిక నేను పెట్టుకోవాలని అనుకున్నాను. కానీ ఈ విషయం మాత్రం నేను ఎవరికి చెప్పలేదు, నేనే ప్రార్థన చేసుకున్నాను. మరొకప్పుడు నేను కూడా ఇక్కడ నేనే కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒకప్పుడు దేవుని తెలియని బిడ్డలే. మరి నా జీవితం నా జీవితంలో కూడా దేవుడు అంటే నాకు తెలియదు. ఎందుకంటే మన పూర్వీకులు దేన్ని మనం వాళ్ళు ఇదే నిజమని నమ్మితే దాన్ని నమ్మే మనుషులు. కానీ వాళ్ళు అసత్యంలో ఉన్నారని వాళ్ళకి తెలియదు. కానీ సత్యమైన దేవుణ్ణి నమ్ముకోవడానికి చాలా మందికి నామోషి. నేను దేవుని తెలియక ముందే మరి మొట్టమొదటిగా మరి ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరంటే మరి గిజ్జోను బాబు గారు, వాళ్ళు చర్చికి వెళ్ళేవారు. చర్చికి వెళ్ళినప్పుడల్లా వారు ఏంటంటే ప్రార్థన పెట్టించుకుంటేవారు. ప్రార్థన పెట్టించుకుంటే మరి ఆ చుట్టుపక్కల ఉన్న వారిని అందరినీ కాకేసేవారు. కాకేస్తే నేను కూడా వాళ్ళు అంటే అది మాకు తెలీదు, ఇలాగెళ్ళి వాళ్ళు కూడా వెళ్ళి నేను కూడా కూర్చుండేవాడు. ఆ భోజనాలు అడిగితే భోజనాలు, మిక్చర్ అడిగితే మిక్చరు, అది తినేసి ఇంకా నేను కూడా అప్పుడు పాత పాటలు ఉంది కదా, ఆ పాటలే అలాగా నేను పాడుతూ ఇంకా అలాగా నేర్చుకుంటూ వాడిని. ఎందుకంటే పాటలు పాడేవాడు కానీ దేవుడు అంటే నాకు ఇష్టం లేదు అని ఇప్పుడు నాతో పరిచయం పరిచయం చేసిన ఒక సహోదరుడు అంటే ఎవరంటే అతను ఇప్పుడు అతను ఇక్కడ ఉన్నాడో లేడో తెలియదు కానీ ఆడి నాకు వరుసకి కొడుకు అవుతాడు. కొడుకు ఉన్నప్పటికీ వాడు నేను ఒక అన్నదమ్ములుగా తిరిగేవాళ్ళు. నన్ను ఎక్కడికైనా తీసుకెళ్ళేవాడు, ఎత్తుకు ఎక్కడికైనా సైకిల్ మీద తీసుకెళ్ళేవాడు. మరి వాడు ఆ క్రిస్టియన్ క్రైస్తవులు ఉన్నామైనా పెళ్లి చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత ఆ చిన్న ప్రార్థన జరిగింది. ప్రార్థనకి వెళ్తారంటే మా నాన్న మరి మా నాన్న మా అమ్మకి తెలిస్తే తిడతారంటే అలాగే అనొద్దు, ఎక్కడికో సినిమాకి వెళ్ళిపోదాం అన్నట్టుగా వెళ్ళిపోయి తీసుకెళ్ళేవాడు. అలాగే వెళ్ళేవాళ్ళు ఎక్కడికైనా ప్రార్థన ఆనంద భారతిలో కన్నా, మెక్లారిన్ గ్రౌండ్లో కన్నా, తర్వాత జేఎన్టీలో కన్నా తీసుకెళ్ళేవాడు. తీసుకెళ్తే అలాగే నేను వెళ్ళేవాడు. మరి ఒకనొక దినం మరి పాస్టర్ గారు వచ్చి, దేవుడిని నమ్ముకో నువ్వు, దేవుడు మంచివాడు, దేవుడిని నమ్ముకొని మూడు సార్లు దర్శనం ద్వారా నాకు కళ్ళకు వచ్చింది. కళ్ళకు వచ్చిన తర్వాత ఇదేంటి నేను దేవుడిని నమ్ముకోవడం ఏంటి అని చాలా నిర్లక్ష్యం చేశాను అనమాట. అంటే ఏంటి ఇలాగా దర్శనాలు ఇలాగ వస్తాయండి ఏంటి అదో ఎటకారంగా తీసుకున్నాను తప్ప సీరియస్గా నేను తీసుకోలేదు. అప్పుడు రెండు వేల ఐదు అనమాట, అది రెండు వేల ఐదు అప్పటికే నాకు మనసు ప్రేరేపిస్తుంది అనమాట. నేను మొట్టమొదటిసారి రెండు వేల ఐదు పదిహేనో తారీఖు ఐదో నెలలో ఆ రోజు ఆదివారం, ఆదివారం అయితే ఇంకా నేను నిర్ణయించుకున్నాను అనమాట. ఎందుకు నిర్ణయించుకున్నానంటే నేను ఒక వ్యాధితో బాధపడుతున్నాను. అదేంటంటే వంశపారంగా వచ్చే వ్యాధులు కొన్ని ఉంటాయి, అవి రక్త సంబంధాలకి తప్పకుండా వస్తాయి అన్నమాట. అంటే టీబీ జబ్బు. దాంతో నేను చిన్నప్పటి నుంచి బాధపడుతున్నాను. మా అమ్మ తిరగలేని హాస్పిటల్ లేదు నా కోసం. క్యాన్సర్ హాస్పిటల్ ఎక్కడంటే మన సర్ఫార్ జంక్షన్ లో తీసుకెళ్ళింది. తీసుకెళ్ళి అయినా అప్పుడు ఒక ట్యాబ్లెట్ పదమూడు రూపాయలు. అమ్మ వాడమ్మా నీ కుమారుడికి ఏం కాదు అని వాడించారు. వాడితే ఆ మందులు పనిచేసింది సంవత్సరం రోజులే. ఇంకా అక్కడి నుంచి ఇంకా నాకు ఉరవైపోయింది. ఉరవైపోతే ఏంటి ఇలాగ అయిపోతుందని నాకు దేవుళ్ళకి వెళ్ళిపోవాలన్నట్టుగా. ఏంటంటే ఇప్పుడు నేను ఎలా సాక్ష్యం చెప్తున్నానో ఇక్కడ ఉన్న వాళ్ళు ఒకప్పుడు మనకంటే ముందు నమ్ముకున్న వాళ్ళు ఒకప్పుడు సాక్ష్యం చెప్పిన వాళ్ళే. వీళ్ళు ఇలా దేవుళ్ళకి వెళ్తే ఇలా బాగుపడతారా, ఇలా నయం చేస్తాడా దేవుడు, వీళ్ళు అబద్ధాలు చెప్తున్నారా నిజం చెప్తున్నారని నేను నమ్మలేదు. ఆయన ఎలాగైతే చిన్న మరి దేవుడిని నమ్ముకో, ఆ ఆరోగ్యం కూడా కుదిరి పడుతుందని అంటే అమ్మని మా అమ్మని అడిగాను, మా నాన్న కూడా అడగలేదు. అమ్మ నేను చర్చికి వెళ్తానమ్మా అన్నాను. మా అమ్మ మారు మాట అనుకంటే ఎల్లు బాబా చర్చికి వెళ్తే అంతకన్నా మంచి పని ఏముంది, మేము మాకు ఎలాగో తెలీదు దేవుడు అంటే నువ్వన్నా దేవుళ్ళో ఉండని చెప్పింది. చెప్పిన తర్వాత నేను చర్చికి వెళ్ళిన తర్వాత వచ్చి అప్పుడు నాకు కొట్టు కిరాణా కొట్టు అక్కడ రెండు వేల మూడులో ఇక్కడ ఇదే స్థలంలో ఆ కిరాణా కొట్టు పెట్టుకున్నాను. నేను దేవుడిని తెలుసుకోవడం రెండు వేల ఐదు. మా నాన్నకి ఎలాగైతే తెలిసిందో నేను చర్చికి వెళ్తున్నాను, నేను ఇంకా చూసుకో రోజు వచ్చి తిట్లే ఆడిని ఎవడాలమన్నాడు చర్చి, ఆ యజమాని ఎవడు వీడికి భయం లేదు అని ఇలాగ అలాగ తిట్టువాడు. మన దేవతలేటి మన అమ్మోర్లేటి మంచి కాదు అని చెప్పేసి అన్నాడు. ఆయన కొడితే కొట్టాడని మంచి కానప్పుడు వదిలేసుకోవడం తప్ప ఏముంది అందులోనూ. మంచిదాన్ని మనం పట్టుకోవాలి కానీ చెడ్డదాన్ని ఎలా పట్టుకుంటామని మన అంత వాదించాను. మరి ఆ మరి అప్పుడు ఒకప్పుడు వాళ్ళు ఎలా ఉండేవాళ్ళంటే మరి వాళ్ళ తిట్లు కూడా అలా ఉండి అంటే ఆ రకంగా తిట్టినా సరే నేను బాధపడలేదు. మన అమ్మోర్లేటి మన దేవతలేటి మనం పిలిస్తే పలికితాయి, మనం కొలిస్తే ముందుంటాయి అన్న మంచి కాదు మాని అన్నాడు. నేను మంచిది కాబట్టి నేను చర్చికి వెళ్తాను, మంచిది అయితేనే ఏదన్నా నేను చేస్తానని మా మా నాన్నతో వాదించాను. వాదించిన తర్వాత మన ఇంకా మా అమ్మ కూడా చెప్పింది, ఎల్ల చర్చి ఏమైపోయింది అని. నా జీవితం ఒకప్పుడు ప్యాకెట్లు, తర్వాత గోళీలు, కుర్రలతో ఇలాగా ఒకప్పుడు నా జీవితం. మరి మా రెండో అక్క ఈడు ఎలా ఉంటే ఇంకా ఈడు ఇలా పాడైపోతాడని, ఈయన ఏదో చదువులే అదమని మరి గోళీలు పెట్టి తీసుకెళ్ళిపోయింది మా అక్కనండి. మా మా మేనల్లుడిని నన్ను స్కూల్ వేసి చదివించారు. ఏంటంటే నాకు ఇక్కడ నుంచే తెలిసేది ఏంటంటే సినిమా, సినిమా అంటే అంత పిచ్చి నాకు. అప్పుడు నాకు బండి లేదు, ఏమీ లేదు. లేకపోయినా ఎంత దూరం అయినా సరే పాకలే ఇక్కడ నుంచి. అప్పుడు ఆటోలు ఎక్కడ ఉండి అంటే పెద్ద చర్చి దగ్గర ఉండి ఆటోలు, ఈ దుమ్ములపేట దుర్గమ్మ గుడి దగ్గర ఆటోలు ఉండి కాదు, పెద్ద చర్చి దగ్గర ఆటో స్టాండ్. ఇక్కడ నుంచి అక్కడ పాకలు వెళ్ళి అక్కడ దిగేసి మరి ఎక్కడికి వెళ్ళి వాడునో ఏ సినిమాకి వెళ్ళాలనుకుంటే ఆ సినిమాకి వెళ్ళిపోయేవాడు. వారానికి రెండు సార్లు నాలుగు సినిమాలు చూసేవాడు. వెళ్తే రెండు సినిమాలు, మేటని మార్నింగ్ షో మేటని. ఇంకా నా జీవితం అదే. ఇక్కడ ఇంకా ఎలా ఉంటే పాడైపోతాడండి మా యొక్క తీసుకెళ్ళింది. తీసుకెళ్ళిన తర్వాత అక్కడ నాకు బాగానే చదువాడు. ఎందుకంటే అక్కడ ఒక టీవీ నాకు అప్పుడు కేబుల్ వచ్చి అదే కొత్త కొత్తలో పావలాడితే సినిమా అది. ఆ కే ఆ సినిమా ఆ టీవీలో పడిపోయి నా చదువు ఇంకా సాగలేదు, ఇంకా సినిమాలో పడిపోయింది. మా బావకి నా మాకి గొడవ, వీడు ఇంకా వీడు చదవడం చేయడు అని వాళ్ళిద్దరు గొడవ, నా కోసం వాళ్ళు గొడవ పెట్టుకుని అక్క నేను వెళ్ళిపోతున్నాక మా ఇంటికి దేవుడి అంటే మరి దేవుడేసాను. దేవుడేసిన తర్వాత నేను వచ్చేసాను. వచ్చేసిన తర్వాత మరి ఎలా బ్రతకాలి, ఎలా చేయాలన్నప్పుడు మరి వాటర్ ట్యాంకీ దగ్గర ఫస్ట్ లో కొట్టు నేనే పెట్టాను. అక్కడ రుచి ట్యాంకీ దగ్గర చిన్న బడ్డీ కొట్టు చేశారు మా అన్నయ్య మా బావ. మరి అమ్మకం అంటే ఇలాగ అలా కాదు, రోజుకి పది ఐలు అమ్మడం అంటే ఆ రోజుల్లో తక్కువే. ఎందుకంటే అక్కడ ఎక్కువ లారీ ఉంది కదా, సిగరెట్లు ఎక్కువ కాల్చేవారు, గుట్కాలు సిగరెట్లు ఇలాంటి అయ్యా అమ్మకం. ఇంకా వ్యాపారం ఏమైపోయిందో, వచ్చి రాబడి ఎలా అయిపోయిందో తెలియట్లేదు. తర్వాత ఇలాగ ఇలాగ ఇలా దేవుళ్ళకి రాబడికి మరి ఏడు ప్రమాదాల నుంచి దేవుడు నన్ను తప్పించాడు. అంటే నేను మొదట చెప్పిన ప్రమాదం రిక్షా బండి కొత్తలో నాకు అప్పుడు వచ్చింది పంతొమ్మిది వందల తొమ్మిదిలో తొమ్మిదిలో కాదు తొంభై తొమ్మిదిలో వచ్చింది బండి, రిక్షా బండి. ఎక్కడ గాంధీ నగర్, గాంధీనగర్ అక్కడ నుంచి బండి వేసుకొస్తున్నాను. అదే కొత్త నాకు రిక్షా తొక్కడం. అది ఎలా తిప్పాలో ఎలాగా చెయ్యాలో నాకు తెలియక చిదా డైరీ బార్ రాబడికి బండి జాని తిరగబడిపోయి తర్వాత ఏంటంటే ఆ బండి నా మీద ఉండిపోయి ఈ ఈ నుదురు రాయికి తగిలేసింది, అంతా పెచ్చొచ్చేసింది. వచ్చేస్తే మా అమ్మకి మరి అలాగే ముగ్గురు వచ్చి ఆ బండి లేవదీసి నాకు మంచినీళ్ళు ఇచ్చి ఆ ఇంటి దాకా బండి తోసుకొచ్చారు. మా అమ్మ అప్పుడు ఏంటి బాబు ఇలా జరిగిందంటే ఇలాగమ్మా మరి బండి కొత్త కదా నాకు తెలియదు కదా అంటే అదో ప్రమాదం. తర్వాత అదే నాకు దేవుణ్ణి పరిచయం చేసిన వాడు ఆడి నేను సైకిల్ మీద ఎక్కడికంటే సూర్యాపేట తీసుకెళ్దామని వెళ్తున్నా ఉత్తరం అంటే నేను ముందు ఆడ ఆడ తక్కువ నేను ముందు కూర్చుండు. అక్కడ దావతయాత్రని నేను నా ఏంటంటే స్టాండ్ వేసి నన్ను సైకిల్ మీద ఉంచేసాడు. సైకిల్ మీద ఉంచేస్తారా సత్య పడిపోతారా సైకిల్ పట్టుకోరంటే ఏం పడుతున్నానా నేను వెంటనే వచ్చేస్తాను సోడా తాగేసాను. ఏంటంటే మూడు ట్రిప్పర్ లారీలు వేగంగా ఒకటి తర్వాత ఒకటి ఒకటి తర్వాత ఒకటి గాలికి ఈ సైకిల్తో ఇంకా గొట్టు కిందకి దొర్లిపోయింది. గొట్టు కింద దొర్లిపోతే అప్పుడు తగిలింది ఈ చేతికి దెబ్బ. అప్పుడు తగిలిన దెబ్బ అప్పుడు ఈ సయ్య నిదానంగా రాదు. అంటే అప్పుడు నాకు ఏమీ అనిపించలేదు. అప్పుడు రిక్షా బండి తొక్కువాడు కాబట్టి ఇది సయ్యలాగా ఆడేది. తర్వాత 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 అదో ప్రమాదం, రెండు ప్రమాదాలు. తర్వాత మళ్ళీ మోటార్ బండి కొనుక్కునేటప్పుడు ఒకసారి ఏటుమో వెళ్ళేటప్పుడు ఐదు కుక్కలు వచ్చి బండి కింద పడిపోయి, ఈ బండితో మూడు మొక్కలు బండి వేసింది. నేనేమో ఏటు మరి ఏటు ఉంటది కదా, ఏటు వరకు గొట్టు ఇలాగ ఉంది, ఇలాగ వెళ్ళి పడ్డాను. అయినా ఒక్క దెబ్బ తగలేదు. మరి అది భయంకరమైన వ్యాధి ఏంటంటే కరోనా. రెండు వేల పంతొమ్మిదిలో అది ఏంటంటే ఏటుమాగ మా మేనల్లుడు చనిపోయింది. రాత్రి ఫోన్ ఎత్తే అప్పుడు వర్షం, బోర్ని వర్షం. మరి మా ఆవిడ ఏడుతుంటే నేను తీసుకెళ్ళి నా బండి మీద తీసుకెళ్ళి, మన ఏటుమాగంటే మనలాగా ఉండదు, ఇరుకు రోడ్లు, సైకిల్ కూడా వెళ్తాం. ఆ రోడ్డు మీద అటు ఇటు అటు ఇటు తిరిగితే ఒక గంటన్నర తెలిసి వర్షంలో ఇద్దరు ఉన్నారు. తడిసి ఆవిడ అక్కడ దింపేసి నేను వచ్చేసాను. తర్వాత ఆవిడ పొద్దున్న తీసుకొచ్చేసిన తర్వాత ఆయన ఒక అమ్మాయి ఇలాగా మరి చిన్న బ్యాంక్ తీసుకెళ్ళంటే బ్యాంక్ తీసుకెళ్తాను. సాయిబాబా గుడి దగ్గర కరోనా టెస్ట్ చేసే కారు వచ్చేసి ఆగిపోయింది. అక్కడ ఎవరిని వెళ్ళట్లేదు, ప్రతి ఒక్కరిని టెస్ట్ చేయించమంటున్నారు. నన్ను ఆఫ్ చేశారు. అమ్మ వెళ్ళిపోయమ్మా నేను టెస్ట్ చేయించుకుంటానంటే అప్పటికే అందరికీ స్ప్రెడ్ అయిపోతుంది అది కరోనా. ఎందుకంటే పరీక్షలు చేయించుకున్న వాళ్ళు బయటపడ్డారు, చేయించుకున్న వాళ్ళు అందరూ ఎవరు బయటపడలేదు, వాళ్ళందరికీ వచ్చేసింది. మేము పరీక్ష చేయించుకున్నది ఎంతమంది అంటే నూ వంద మంది అంతమంది చేయించుకున్నాం. దాంట్లో ముప్పై ముగ్గురికి వచ్చింది. అందులో సీతారాము మా తమ్ముడు కూడా ఉన్నాడు. ఆయన ఫోన్ నెంబర్లు అవి తీసుకున్నాను, అన్ని చేశారు. ఫోన్ చేశారు, చత్ర ఎరుపుల చత్రేజ్ అంటే మీరేనా అన్నాడు. అని నేనండి అన్నాను. మీకు కరోనా పాజిటివ్ వచ్చిందంటే ఇంకా నాకు మరి అప్పుడు కరోనా అంటే మరి భయం. అప్పటికి ఇంకా నాకు ఈ మాట ఎప్పుడైతే చెప్పు నాకన్నా మా ఆవిడే చాలా ఏంటంటే ఆవిడకి కొంత ఎక్కువగా ఎమోషనల్ అవ్వడం అలవాటు అనమాట. ఆయన దేనికన్నా మంచిదని సీతారాం కూడా ఫోన్ చేద్దాం, తమ్ముడు ఇలాగ మరి కరోనా వచ్చిందని ఫోన్ చేసి వెళ్ళంటే నా బాధ ఆవిడ చెప్పుకుంటారా నాడన్నాడు. అదేట్రా నీకు వచ్చింది ఏంటంటే నాకు వచ్చిందిరా అన్నాడు. మరి ఏం చేయాలంటే పద్నాలుగు పద్నాలుగు రోజులు క్వారంటైన్ పెట్టేస్తారంటే ఏంటంటే అన్నకి ఏం భయపడిపో వాళ్ళే వస్తారంటే మమ్మల్ని ఇద్దరిని లోపల పెట్టేసి పద్నాలుగు రోజులు పెట్టేశారు. లోపల పెట్టేస్తే నేను ఒక్కను, ఇప్పుడు కరోనా వచ్చిన ఒక్కనైనా సరే పెట్టేస్తారు లోపల. కరోనా ఎంతమందికో వచ్చింది, కానీ భర్తలు భార్యకి వస్తే భర్తలు చేసాడు, భర్తకు వస్తే భార్య వదిలేసాడు. ఏంటంటే వాడికి వచ్చింది వాడితో నేనెందుకు పోవాలా, దానికి వచ్చింది దాంతో నేనెందుకు పోవాలా, నేనెందుకు పడాలా అంటే ఒక చావుకి బ్రతుకు చూసుకున్నారు తప్ప కలిసి బతికాం కలిసి చేసుకున్నాం అన్న ఆలోచన లేకుండా అలాగే ఎంతో మంది వెళ్ళిపోయారు. కానీ నా భార్య అయితే అలాగే అనలేదు. కలిసిన ఇద్దరు చేస్తాం, బతికిన ఇద్దరు బతుకుతాం, నీతోనే నాకు ఇంకా ఆ పద్నాలుగు రోజులు ఎలా నరకం అంటే అలా నరకం అనిపించారు. చుట్టుపక్కల వాళ్ళ మాటలకైతే చచ్చిపోవాలనిపించింది. అంతలా కృంగి కృంగి ఏడ్చాను. దేవుడికి నేను ప్రార్థించుకున్నాను, దేవుడా ఇది నా ఒంటికి పుట్టిన రోగం కాదు, మా వంశంలో ఉన్న రోగం కాదు, ఇది దేశం మీదకి వచ్చిన ప్రతి ఒక్కరికి వచ్చింది. మాకే ఎందుకు ఈ చూటుపో ఈ సూటిపోటు మాటలు, మేము ఎందుకు ఇలాగా ఈ పద్నాలుగు రోజులు ఉండాలని ఎంత దుఃఖపడ్డామంటే ఇద్దరు అంత దుఃఖపడ్డాం. మరి కూరగాయలు వాళ్ళ అప్పటికే ఎవరు మా దగ్గరికి రాలేదు, రెండు రోజులు అయిపోయింది. ఇంట్లో చూస్తే ఏమీ లేవు. అప్పుడు మా మేనవాళ్ళని అమ్మోనమ్మన తర్వాత వస్తా వాళ్ళిద్దరు వచ్చి కాయగూరలు కొనేసి అవతల గేటు ఉంటే ఆ గేటు దగ్గర తీసుకెళ్ళిపోయింది. ఆ గేటు తీసుకుని కాయగూరలు ఉండిపోయి అప్పుడు ఇలాగ వాళ్ళంటే ఫోన్ చేస్తే మరి అప్పుడు కూడా మరి మా అన్న కొడుకు పెద్దోడు వచ్చి వాళ్ళ ఇంట్లో ఉండిపోయారంటే వాళ్ళ గురించి ఎవరు పట్టించుకోవట్లేదంటే. ఆ తర్వాత అందరూ వచ్చిన తర్వాత టిఫిన్లు అవి పెట్టి ఈ పద్నాలుగు రోజుల తర్వాత ఆ టైంలో కూడా ఫ్యాన్ కూడా తిరిగి ఆగిపోయింది. నిద్ర వచ్చింది కాదు, ఈ భయం ఇంకా చచ్చిపోవాలన్నంత భయం పుట్టింది. ఎందుకంటే కనీసం మనిషిని మనిషి దగ్గర మనిషి అంటే రోగం అంటుకుంటుందని ఒక భయం అందరికీ ఉంది. కానీ ఫోన్ చేసి కూడా ఎలా ఉంది ఏటని ఒక్కరు కూడా అడగలేదు. అలాంటి స్థితిలోంచి దేవుడు నన్ను ఎంతవరకు నడిపించాడు. మరి నాకు మ్యారేజ్ అయ్యి మన రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్నాలుగు పది సంవత్సరాలు అయ్యింది. ఆ రెండు వేల పద్నాలుగు అదే పది సంవత్సరాలకి మరి మీటింగ్ పెట్టుకోవాలా ఏంటని ఆలోచించిన తర్వాత దేవుడు ఇంకా నడిపిస్తాడు కదా, మళ్ళీ ఇదే దేని గురించి ఎందుకు కనపరచడం, నేను దేవుణ్ణి నమ్ముకున్న రోజుకైతే మీటింగ్ పెట్టుకోవాలని నేను చాలా రోజులుగా అంటే మా ఆవిడకి చెప్పలేదు. నేనే ఐదో నెల పదిహేనో తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఇరవై సంవత్సరాలు అవుతుందని ఒక డేట్ రాయేసుకో ఫిక్స్ అయిపోయాను. ఏది ఏమైనా సరే నేను మీటింగ్ పెట్టుకోవాలి ఆ రోజు అని చాలా బలంగా మరి నేను ఆవిడకి తెలియకుండా నేను ప్రార్థన చేసుకుంటూ జరగాలని.
మరి దేవుడు అంతవరకు ప్రార్థన వల్ల నడిపించిన దేవుడు ఈ రోజు కూడా ఎంత కార్యం చేశాడో తెలుసా? నేను ఇదివరకు రెండు మీటింగ్లు పెట్టినా సరే ఆ రెండు మీటింగ్లకి వర్షమే. వర్షం ఎలాగా వంటలో అయ్యే అయిపోయిన తర్వాత వర్షం పెట్టుకుంది. వంటలు అయిపోయిన తర్వాత వర్షం పెట్టుకుని గంట కొట్టింది. గంట కొట్టిన తర్వాత తగ్గిపోయింది. అది ఎండాకాలం. తగ్గిపోయిన తర్వాత ప్రార్థన అయిపోయి భోజనాలు అయిపోయిన తర్వాత కూడా ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కూడా వర్షం, ఫుల్ వర్షం. రెండు తర్వాత ఇది మూడో. చాలా ఎందుకంటే దేవుడు ఎంతవరకు నడిపించాడు, దేవుడు గొప్ప కార్యం చేస్తాడని ఒక నమ్మకంతో నేను ఉన్నాను తప్ప నా మనసులో నేనే ప్రార్థన చేసుకున్నాను. ఆ వర్షంతో అటు ఇటు తిరిగి అలాగా ఇది ఎలా జరుగుతుంది దేవుడా నీవన్నావని ఒక ఆలోచనతో నేను మరి ఎంత గొప్ప కార్యం మరి దేవుడు నా పట్ల జరిగించాడు. మరి మాకు పెళ్ళి అయితే మరి పదకొండు సంవత్సరాలు అవుతుంది. మరి పిల్లల కోసం మేము కూడా చాలా ప్రయత్నిస్తున్నాం. దేవుడు గర్భఫలం ఆయన ఇచ్చే గొప్ప బహుమానం కాబట్టి దేవుడు ఇస్తాడని నేను నమ్ముచున్నాను. మరి నా కుటుంబం అయితే ఇలాగ మరి ప్రార్థన పెట్టుకుంటున్నాను. మా అక్క భోజనం చేసేటప్పుడు ఉప్పాడ వెళ్దామని మీ బావ కాలు చేయి లాగేసిందిరా అన్నది. ఎలాగా కాలు చేయి లాగేసిందంటే ఇక్కడ మా అక్క కోడలు ఉరేసుకుని చనిపోయింది. ఏటి ఇలాంటి ఆటంకాలు వస్తాయండి మా ఆవిడ అన్నది. ఏటి ఇలాంటి ఆటంకాలు వస్తాయంటే చెప్పలేము, ఇంకా అప్పటికే డేట్ ఫిక్స్ చేసాం కదా, మరి మార్చడానికి అవ్వదన్నట్టుగా మరి నేను చాలా మరి పట్టుదలతో ఉన్నాను. దేవుని కదా స్తుతిస్తున్నాం, మనం ఏ ఏ పని చేయట్లేదు కదా, ఏ పని పని చేయట్లేదు కదా, దేవుడిని కదా మనం ఆరాధిస్తున్నాం, వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు లేనట్టుగా మా ఆవిడని మరి నేను మాట్లాడడం జరిగింది. మరి మా కుటుంబం అయితే ఇంకా చాలా మంది దేవుడిని నమ్ముకోలేదు, దేవుడిని తెలుసుకోలేదు. మరి వారు కూడా దేవుడిని తెలుసుకోవాలని, దేవుళ్ళు నడవాలని మరి మాకు మరి దేవుడు పిల్లలు ఇచ్చినా ఆయన కొరకే, ఇవ్వకపోయినా ఆయన కొరకే జీవించాలని మేము అనుకుంటున్నాం. కాబట్టి మరి మా కోసం ఈ అనుదిన ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోమని మరి చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
గట్టిగా చప్పట్లు కొడదాం ప్రియారా. మరి ఈ సాక్ష్యాన్ని ఎప్పుడు వినలేదండి, నిజంగా నాకు చాలా గొప్ప అనిపించింది. ఆ అప్పుడప్పుడు మీటింగ్స్ పెట్టినప్పుడు చిన్న సందర్భాలు చెప్పేవారు. మరి చక్కటి సాక్ష్యాన్ని దేవుడు ఆ మరి మా చిన్నాన్న గారి ద్వారా చేసినటువంటి అద్భుతాలను బట్టి, ఆశ్చర్య కార్యాలను బట్టి నేను ప్రభువుని స్తుతిస్తున్నాను. ఈ సమయంలో మనము ఆలస్యం చేయకుండా మరి త్వర త్వరగా మరి కార్యక్రమం ముందుకు వెళ్దాం. దయచేసి ఎవరు ఇబ్బంది పడవద్దు. మీ అందరికీ చక్కటి ప్రేమ విందుని ఏర్పాటు చేశారు మరి సమూయేలు గారు, సంతోషమ్మ గారు. మరి ఎలాగో మనకు స్ట్రైకే కాబట్టి ఎవరు ఏటకి వెళ్ళే పని లేదు కాబట్టి మరి ఒక అరగంట లేట్ అయినా ఒక గంట లేట్ అయినా మనము దేవుని ఆశీర్వాదాలు తీసుకుని ఈ స్థలం నుంచి వెళ్దాం. మరి మన మధ్యలో మరి అపోస్తులు, దైవజనులు మరి రాజ్ కుమార్ గారు మన మధ్యకు రావడం చాలా ఆశీర్వాదకరము. అలాగే ప్రియరా మరి సాముయేలు గారు మరి ఆయన ఒక గొప్ప ప్రవక్త, మరి మన ప్రాంతాన్ని ప్రేమించి మన ప్రాంతానికి రావడము మరి చాలా గొప్ప ఆశీర్వాదకరము. మరి రాజ్ కుమార్ గారు ఎంతో మరి చక్కగా నన్ను మరి సేవలో బలపరుస్తూ మరి కరోనా టైం నుంచి కూడా నన్ను ఎంతగానో ప్రోత్సహిస్తూ సేవా విధానంలో అనేకమైనటువంటి మార్పులు రావడానికి మరి రాజ్ కుమార్ అయ్య గారు నన్ను ఎంతగానో ప్రోత్సహించారు, బలపరిచారు. మరి వారిని బట్టి నేను ప్రభువును స్తుతిస్తున్నాను. గట్టిగా చప్పట్లు కొడుతూ ఈ సమయాన్ని రాజ్ కుమార్ అయ్య గారు.
Praise the Lord. హల్లెలూయా. సంతోషంగా ఉన్నారు ఒకసారి.